నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. నా కుటుంబాన్ని ఆదుకొండయ్య మహాప్రభు అంటూ ఓ చిరు ఉద్యోగి ఆశా వర్కర్గా విధులు నిర్వర్తిస్తున్న తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం సుబ్రహ్మ బాలాయపల్లి మండలం సుబ్రహ్మణ్యం గ్రామానికి చెందిన కృష్ణవేణి ఆవేదన వ్యక్తం చేశారు. వివరాల్లోకి పోతే స్థానిక నాయకులు వేధింపులతో గురిచేస్తూ ఆశా వర్కర్ విధుల నుంచి తొలగించాలని ప్రయత్నం సాగిస్తున్నారని వాపోయారు. తన కుటుంబం పడుతున్న కష్టాలను వైతొలగాలంటే ఈ చిన్నపాటి ఉద్యోగం అండగా ఆసరాగా ఉంటుందని ఉన్నత అధికారులు, నాయకులకు వేడుకున్నారు. బాధితులకు అండగా అన్ని కార్మిక సంఘాలు ఉంటాయని, కృష్ణవేణి పట్ల సానుభూతితో వ్యవహరించాలని, ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల దృష్టికి తీసుకెళ్తామని ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి యూనియన్ జిల్లా నాయకులు, సహాయక కార్యదర్శి వైఎస్ మణి, ఆశా వర్కర్ల యూనియన్ జిల్లా అధ్యక్షులు హేమావతి, కార్యదర్శులు చాముండేశ్వరితో పాటు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బిడ్డ చచ్చిపోయిన బాధలో వచ్చి కూడా నన్ను రానియకుండా నా ఉద్యోగం తీసేస్తామన్నారు. ఈ రోజు నా ఉద్యోగం చేసి నా బిడ్డలు నేను సాక్కోవాలా. ఇంకో బిడ్డ బీటెక్ జాయిన్ అవుతుంది, నా బిడ్డకు ఫీజులు కావాలా, బిడ్డ నేను చదివించుకోవాలా. ఒక బిడ్డ క్యాన్సర్తో బాధపడుతుంది, ఆ బిడ్డను నేను సాక్కోవాలా, నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలా. నా జాబ్ తీసేస్తే నేను ఎట్ట బతకాలా? ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, పంతొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్నా నేను. నా మీద ఎలాంటి రిమార్క్ లేదు. ఈ రోజు ప్రతి ఒక్కరు నన్ను ఒక అసలు చెడు పురుగును చూసినట్టు చూస్తూ ఉన్నారు నన్ను. నేనేదో చేసేసినాను అని లెక్కలో, కానీ నాలో అయితే చిన్న తప్పు కూడా లేదు. ఎక్కడైనా మీరు విచారించుకోండి సార్, నా పని నేను చేయలేదు పని అని చెప్పానని. ఆ విధంగా నేను పని చేసుకుంటే ఈరోజు నన్ను తీసేస్తామంటున్నారు ఉద్యోగంలో నుంచి. కాబట్టి నాకు న్యాయం చేసి నా ఉద్యోగం నాకు ఉండేటట్టు నా బిడ్డలకి సహాయం చేస్తారని నేను అడుగుతున్నాను సార్, కోరుకుంటున్నాను.
ఆశా వర్కర్స్ యూనియన్, నా పేరు Chamundeshwari. A P ASHA workers union A I T U C అనుబంధం తిరుపతి జిల్లా నుంచి వస్తున్నాము. నేను తిరుపతి జిల్లా కార్యదర్శిని ఆశా వర్కర్స్ యూనియన్కి సంబంధించి. గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఆశా వర్కర్లు యాభై రూపాయలు, వంద రూపాయలు, ఇరవై రూపాయల జీతాల నుంచి పనిచేస్తూ ఉంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రతి ఒక్క ప్రభుత్వం నుంచి వచ్చిన రాజకీయ నాయకులు, చోటమోటా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి మా చిరుద్యోగుల మీద పడి మేము మా పార్టీకి అనుకూలంగా పనిచేయలేదు, మిమ్మల్ని మార్చేస్తాం, మిమ్మల్ని తీసేస్తామని బెదిరిస్తూ ఉన్నారు. ఆశా వర్కర్లు వాళ్ళకి ఇచ్చే జీతం ఎంత, చేయించుకునే పనులు ఎంత చేయించుకుంటున్నారు. అయినా కానీ వాళ్ళ మీద లేనిపోని ఆరోపణలు పెట్టేసి ప్రభుత్వానికి అనుకూలంగా లేరు, గ్రామాల్లో పనిచేయడం లేదని బెదిరిస్తూ వాళ్ళని ఉద్యోగాల నుంచి తీసేస్తామనేసి రాజకీయ నాయకులు ఎక్కువ వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న బాలాయపల్లిలో, బాలాయపల్లి మండలం బాలాయపల్లి పిహెచ్సిలో పనిచేస్తూ ఉందో కృష్ణవేణి అనే ఆశా వర్కర్ని ఈ గ్రామస్తులు, ఈ గ్రామంలో ఉండే రాజకీయ నాయకులు ఎవరైతే రాజకీయ వేధింపులు చేస్తూ ఆమె పనిచేయడం లేదనేసి బెదిరిస్తూ ఉద్యోగం నుంచి తీసేస్తామని బెదిరిస్తూ ఉండారు. ఆ విషయంలో ఆమెను ఉద్యోగం నుంచి నిలిపేసే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో మేమైతే ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ఏఐటీసీగా ఒప్పుకోవడం లేదు. ఈ విషయం మీద మేము కలెక్టర్ గారిని కలుస్తూ ఉన్నాం. రేపు వెళ్ళి డిఎంహెచ్ఓ గారితో ఆల్రెడీ మాట్లాడున్నాము. ఎట్టి ఎటువంటి పరిస్థితుల్లో కానీ ఏమన్నా జరగనియండి, ఆమెకి ఉద్యోగం తీసేసే పరిస్థితి అయితే లేదు. కాదని ఎవరన్నా తీ ఉద్యోగంలోంచి నిలిపేస్తాము, మాన్పించేస్తామన్నారంటే మేము దీన్ని పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆమెకి ఉద్యోగాన్ని నిలబెడతామని హామీ ఇస్తున్నాము.
వైఎస్ మణి, నా పేరు వైఎస్ మణి, తిరుపతి జిల్లా ఏఐటీసీ సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు బాలాయపల్లి మండలం సుబ్రహ్మణ్యం గ్రామంలో కృష్ణవేణి అనే మహిళ దాదాపు పంతొమ్మిది సంవత్సరాలుగా పనిచేస్తూ ఆమెకి ఏదైతే విధులు ఇచ్చారో వాటిని సక్రమంగా నిర్వర్తిస్తూ ఆమె కుటుంబ పోషణ చేసుకుంటున్న ఆ మహిళని ఈరోజు ప్రభుత్వాలు మారినాయనేసి పదివేలు ఏదో వాళ్ళకి జీతం ఇస్తున్నారనేసి ఆ పదివేలు మేము పొందాలి, లబ్ధి పొందాలి అని ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ వచ్చి వాళ్ళు మాట్లాడడం చాలా దారుణం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా పంచుకునేదానికి ఇదేమన్నా అన్నమా, లేకుంటే ఇంకేదైనా తిను తినుబండారమా? అదొక ఉద్యోగం అండి. అటువంటి ఉద్యోగాన్ని పంతొమ్మిది సంవత్సరాలుగా నిర్వర్తిస్తున్న ఆమెకి ఎలాంటి ఈ షరతులు లేకుండా ఆమె తొలగించాలి, మా గవర్నమెంట్ వచ్చింది మేమే పని చేసుకోవాలనడం చాలా దారుణం. ఇలాగే ప్రవర్తించి ఈ గవర్నమెంట్ లాస్ట్ గవర్నమెంట్ ఇప్పుడు ఎక్కడ సాపేసి మూల పండుకున్నదో గుర్తించుకునేసి చంద్రబాబు గారు చెప్తూ ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా చెప్తూ ఉంటారు, కూటమి ప్రభుత్వం చాలా బాగుంటుంది, మేము మారినా మేము మారుతాం, మేము మారుస్తాం అంటున్నారు. అదే చేసుకొని కొనసాగించిపోతే మహిళలంతా కూడా మీ మీ మీకు అండదండలుగా ఉంటూ మీ ప్రభుత్వానికి వాళ్ళు కూడా సేవ చేసి మీ వాళ్ళు చేసే సేవ వల్ల మీ ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. మీరు కూడా గత ప్రభుత్వం లాగా ప్రవర్తించడం ఇది సరైన పద్ధతి కాదు. మా ఆ మహిళకి ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలు కూడా క్యాన్సర్తో బాధపడుతున్నారు. అటువంటి ఇదిలో ఆమెకు సహాయం చేయాల్సింది పోయి ఆమెకు అండగా నిలబడాల్సినటువంటి రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులే ఈ విధంగా ప్రవర్తించడం చాలా దారుణం. ఇప్పుడు మా లీడర్ చెప్పినట్టు డిఎంఅండ్హెచ్ఓ గారితో మాట్లాడాం, కలెక్టర్ గారితో మాట్లాడతాం. అవసరమైతే దీన్ని రాష్ట్ర స్థాయికి సమస్యగా కూడా తీసుకెళ్ళి ఈ సమస్య ఈ బాలాయపల్లి మండలంలో కాదు, పక్కనే ఉన్న కాళహస్తి నియోజకవర్గం, తిరుపతి నియోజకవర్గం అన్ని దగ్గర కూడా రాష్ట్రం మొత్తం కూడా ఈ రాజకీయ వేధింపులు ఉన్నాయి. ఈ ఇక్కడ ఈ కింద స్థాయి నాయకులు చేస్తున్న దుశ్చర్యల్ని పై నాయకత్వం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఖండించి వాళ్ళందరినీ కూడా వాళ్ళ పనులు వాళ్ళని చేసుకునే విధంగా మీరందరూ సహకరించి మీ పరిపాలన బాగుంటే బాగుండేలా చేసుకోవాలనేసి మేమంతా కూడా ఏఐటీసీగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, ఏఐటీయూసీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం బాలయ్యపల్లి బాలయ్యపల్లి పిహెచ్సికి అనుబంధంగా ఉండేటువంటి సుబ్రహ్మణ్యం పల్లిలో సుబ్రహ్మణ్యం గ్రామంలో ఆశా టీచర్గా పనిచే ఆశా వర్కర్గా పనిచేస్తున్నటువంటి కృష్ణవేణి అనేటువంటి ఆశా వర్కర్ను తొలగిస్తాము అని చెప్పినని ఈరోజు ప్రకటించడం కానీ చెప్పడం కానీ ఆమెను బెదిరించడం కానీ ఏఐటీయూసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి కానీ వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది, మేము ఏ చిరు ఉద్యోగులపైన కక్ష సాధింపు చర్యలు చేపట్టము, చిరు ఉద్యోగులకు మేము అండగా ఉంటాము అని చెప్పి నన్ను ప్రకటిస్తూ ఉంది. కానీ పైన ప్రకటిస్తున్నది ఒక రకంగా ఉంది, ఇక్కడ కింది స్థాయిలో జరుగుతున్నది మరో రకంగా ఉంది. దీన్ని ఏఐటీయూసీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు వెంకటగిరిలో దాదాపుగా ఈ యొక్క బాలయ్యపల్లిలో ఆరు ఏడు మంది చిరు ఉద్యోగులపైన కక్ష సాధింపు చర్యలకి లోకల్గా ఉండేటువంటి నాయకులు ప్రయత్నిస్తున్నారు అని చెప్పినని, దానిపై దానికోసం అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అని చెప్పినని మనకు తెలుస్తోంది. దీన్ని ఏఐటీయూసీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇప్పటికే డిఎంహెచ్ఓ గారితో కలెక్టర్ గారి దృష్టికి ఈ యొక్క సమస్యని తీసుకెళ్లడం జరిగింది. మరోమారు రేపు గ్రామ సచివాలయంలో కూడా ఈ యొక్క సమస్య పైన కలెక్టర్ గారి దృష్టికి, డిఎంహెచ్ఓ గారి దృష్టికి కూడా మరలా తీసుకెళ్తాం. ఆమె పరిస్థితిని, ఆరోగ్య పరిస్థితిని, ఆమె కుటుంబ పరిస్థితిని, పేద పరిస్థితిని ప్రభుత్వం సానుకూలంగా స్వీకరించాలి. అదేవిధంగా అధికారులు కూడా ఆమెకు అండగా నిలవాలి అని చెప్పిన ఏఐటీయూసీ కోరుతా ఉంది. ప్రధానంగా ఇద్దరు క్యాన్సర్ బిడ్డల్ని పెట్టుకొని మూడు నెలల క్రితం ఒక బిడ్డను చంపు చనిపోతే ఆ తల్లి, ఆ కుటుంబం ఎంత మనోవేదన అనుభవిస్తుంటుందో ఒకసారి మనసున్న మానవతా దృక్పథంతో మనం పరిశీలన చేయాలి అని స్థానిక నాయకత్వాన్ని కూడా ఏఐటీయూసీ కోరుతా ఉంది. ఇప్పటికైనా సరే చిరు ఉద్యోగులపైన కక్ష సాధింపు చర్యలు పూనుకోబాకండి.